September ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. విజయమునకు రహస్యములు. సంఘము సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణతయై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ప్రారంభం నుండి ఇశ్రాయేలీలు దేవుని మహిమతో నింపబడవలెనని దేవుని ఏర్పాటై ఉండెను. ఈ కారణం చేతనే అరణ్యమునందు ప్రత్యక్షపు గుడారమును, యెరూషలేములో దేవాలయపు నిర్మాణము పూర్తి కాగా యెహోవా తేజస్సు మందిరమును నింపినని నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము ఒకటవ వచనంలో చూచుచున్నాము. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడి ఉన్నది. నేను వారిలో నివసించి సంచరింతునని దేవుడు అనుచున్నాడు. నిన్ను ఏర్పరచుకొనుటలో దేవుని ఉద్దేశమేమి? నీ వెండి బంగారములు ఆయనకు అవసరం లేదు. ఆయన తేజస్సు నీలో ప్రవేశించి నీవాయన ఆలయముగా ఉండుటకే ఆయన నిన్ను ఏర్పరచుకొనెను. ఇదే ప్రభువు మనస్సు. ఆయన ఆలయముగా ఉండుటకు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆమేన్. Praise the Lord.